గిరగిర తిరిగే గిరగిర తిరిగే భూచక్రము నేనండి, చకచక నడిచే బుద్ధులు మీవండి. గిరగిర తిరిగే భూచక్రము నేనండి, చకచక నడిచే బుద్ధులు మీవండి. నా ఉనికిని మీరే కాపాడండి, నా ఉనికిని మీరే కాపాడండి. మీ ఆకలి దప్పులు తీర్చే తల్లిని నేనండి, భూతల్లిని నేనండి. గిరగిర తిరిగే భూచక్రము నేనండి, చకచక నడిచే బుద్ధులు మీవండి, బుద్ధులు మీవండి. తరువుల్లా పెరుగుతూ ఉన్నా, తరువుల్లా పెరుగుతూ ఉన్నా, తీగల్లా పాకుతూ ఉన్నా, పిల్ల కాల్వలా పారుతూ ఉన్నా, కొండవాగులు దూకుతూ ఉన్నా, పిల్ల కాల్వలా పారుతూ ఉన్నా, కొండవాగులా దూకుతూ ఉన్నా, ఆధారం ఆధేయం నేనే సుమండి, ఆధారం ఆధేయము నేనే సుమండి. గిరగిర తిరిగే భూచక్రము నేనండి, చకచక నడిచే బుద్ధులు మీవండి. స్థిరచరాస్తులు మీవండి, స్థిరచరాస్తులు మీవండి, సిరి సంపదలు మీవండి. లోకజ్ఞానము కలిగిన వారండి, లోకజ్ఞానము కలిగిన వారండి, లౌక్యమెరిగిన వారు మీరండి. గిరగిర తిరిగే భూచక్రము నేనండి, చకచక చక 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 నడిచే బుద్ధులు మీవండి. మీకన్నా గుణవంతులు, మీకన్నా గుణవంతులు లోకాన ఎవరున్నారు? మీకన్నా బలవంతులు జగతిలోన ఎవరున్నారు? గిరగిర గిరగిర తిరిగే భూచక్రము నేనండి, చకచక నడిచే బుద్ధులు మీవండి. అతి తెలివికి పోవద్దు, నా అందానికి భంగము కలిగియొద్దు. అతి తెలివికి పోవద్దు, నా అందానికి భంగము కలిగియొద్దు. నా నెత్తిన చెత్తా చెదారం పోయొద్దు, నా నెత్తిన చెత్తా చెదారం పోయొద్దు. నా రూపురేఖలను మార్చొద్దు. తాగే నీటిని కల్మషమునర్చి, తాగే నీటిని కల్మషమునర్చి దుర్గంధాలను నా మీదకు చల్లొద్దు. గిరగిర తిరిగే భూచక్రము నేనండి, చకచక నడిచే బుద్ధులు మీవండి, చకచక నడిచే బుద్ధులు మీవండి. భారతీయులు మీరండి, భారతీయులు మీరండి, భావి పౌరులు మీరండి. మీ సేవే నాకు శిరోభూషణం, మీ సేవే నాకు శిరోభూషణం, మీ సుగుణము నాకు ఆభరణం. ఈ మాత్రం తెలుసుకోండి, ఏ మాత్రం వెనుదీయకండి. గిరగిర గిరగిర తిరిగే భూచక్రము నేనండి, చకచక నడిచే బుద్ధులు మీవండి, చకచక నడిచే బుద్ధులు మీవండి.